నమస్కారం. ఈరోజు మనం జైన మతం గురించి కొన్ని చాలా ముఖ్యమైన పత్రాలను లోతుగా చూడబోతున్నాం.
అవును, ఇది చాలా ఆసక్తికరమైన అంశం.
ఈ పత్రాల ప్రకారం జైన మతంలో 24 మంది తీర్థంకరులు ఉన్నారు. అసలు తీర్థంకరుడు అంటే ఏంటి అంటే మార్గాన్ని నిర్మించేవాడు కదూ?
కరెక్ట్. ఒక మార్గదర్శి అన్నమాట. ఈ సంసారం అనే సముద్రాన్ని దాటించడానికి ఒక వంతెన కట్టినవాడు.
అయితే ఈ 24 మందిలో అందరూ చారిత్రక వ్యక్తులు కాదనేది ఇక్కడ ముఖ్యమైన పాయింట్. మొదటివారు పురాణాలకు సంబంధించిన వాళ్ళు.
అవును.
చివరివారు మాత్రం చరిత్రకు సంబంధించినవారు. మన ఈరోజు చర్చ యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఈ పురాణం నుండి చరిత్ర వైపు సాగిన ప్రయాణాన్ని అర్థం చేసుకోవడం.
సరిగ్గా చెప్పారు. ముఖ్యంగా చివరి ముగ్గురు తీర్థంకరుల మీద మనం దృష్టి పెడదాం.
అరిష్టనేమి, పార్శ్వనాథుడు, ఆ తర్వాత వర్ధమాన మహావీరుడు. వాళ్ల బోధనలు ఒకదాని తర్వాత ఒకటి ఎలా పరిణామం చెందాయో చూద్దాం.
ఇది కేవలం మత చరిత్ర కాదు. ఒక ఆలోచన విధానం కాలంతో పాటు ఎలా స్పష్టత సంతరించుకుంటోందో చెప్పటానికి ఇదొక మంచి ఉదాహరణ. పురాణాల నుండి చారిత్రక వాస్తవాల వైపు ఈ ప్రయాణం చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
సరే, అయితే అక్కడ్నుంచే మొదలు పెడదాం. మొదటి 21 మంది తీర్థంకరులు పౌరాణిక వ్యక్తులు అని ఈ పత్రాలంటున్నాయి. కాని 22వ తీర్థంకరుడైన అరిష్టనేమి దగ్గర కథ కొంచెం మారుతుంది. ఈయన చిహ్నం శంఖువు అని ఉంది.
ఇక్కడే ఒక ఆసక్తికరమైన విషయముంది.
చెప్పండి.
అరిష్టనేమిని హిందూ పురాణాల్లోని శ్రీకృష్ణుడికి సమకాలికుడిగా, కొన్ని చోట్ల బంధువుగా కూడా చెబుతారు.
ఓ అవునా? అంటే ఇది ఆ కాలంలోని వేర్వేరు నమ్మకాల మధ్య ఉన్న సంబంధాన్ని చూపిస్తుందన్నమాట.
ఖచ్చితంగా. ఒకే సాంస్కృతిక వాతావరణంలో ఈ కథలన్నీ ఎలా పెరిగాయో మనకు అర్థమవుతుంది. అయితే చరిత్రకారులు మాత్రం స్పష్టమైన ఆధారాలు 23వ తీర్థంకరుడి నుండే మొదలయ్యాయని అంటారు.
అంటే అక్కడి నుండే మనం పురాణ నీడల నుండి చారిత్రక వెలుగులోకి వస్తున్నామన్నమాట.
అవును.
ఇక ఆ చారిత్రక వెలుగులోకి వచ్చిన మొదటి వ్యక్తి 23వ తీర్థంకరుడు పార్శ్వనాథుడు. ఈయన క్రీస్తు పూర్వం 8వ శతాబ్దంలో జీవించారు. అంటే మహావీరుడి కంటే దాదాపు 250 ఏళ్ల ముందు.
అవును, కాశీరాజు అశ్వసేనుడి కుమారుడు.
అంటే రాజకుటుంబంలో పుట్టారన్నమాట. అయినా అన్నీ వదిలేశారు. ఆయన చిహ్నం పాము.
తన 30వ ఏటా సన్యాసం స్వీకరించారు. ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే పార్శ్వనాథుడు జైనమతానికి ఒక స్పష్టమైన నైతిక చట్రాన్ని ఇచ్చారు.
దానినే చతుర్విధ ధర్మం అంటారు కదా?
అవును.
నాలుగు ముఖ్యమైన సూత్రాలు.
అవేంటో ఒకసారి చూద్దామా? మొదటిది అహింస, ఏ జీవిని హింసించకూడదు. రెండవది సత్యం, ఎప్పుడూ నిజం మాట్లాడాలి.
మూడవది అస్తేయ.
అస్తేయ అంటే దొంగతనం చేయకూడదు. నాలుగోది అపరిగ్రహ, అవసరానికి మించి ఆస్తిని ఉంచుకోకూడదు.
ఇవి వినడానికి సింపుల్గా అనిపించొచ్చు, కానీ ఆ కాలంలో ఇవి చాలా విప్లవాత్మకమైనవి.
ఎందుకని?
ఆలోచించండి, అప్పటి సమాజంలో యజ్ఞాలు, బలులు చాలా సాధారణం. అలాంటి టైంలో అహింస అనేది గొప్ప ధర్మం అని చెప్పడం ఒక పెద్ద మార్పు.
నిజమే.
అలాగే అపరిగ్రహ ద్వారా భౌతిక సంపద మీద వ్యామోహాన్ని ప్రశ్నించడం, అది ఆనాటి సమాజానికి ఒక కొత్త ఆలోచన.
సరే, అంటే పార్శ్వనాథుడు ఒక బలమైన పునాది వేశారన్నమాట. కాని 2 శతాబ్దాల తర్వాత వచ్చిన మహావీరుడు ఈ పునాది మీద ఒక కొత్త అంతస్తు కట్టారు.
అవును, వర్ధమాన మహావీరుడు 24వ మరియు చివరి తీర్థంకరుడు. ఈయన కాలం క్రీస్తుపూర్వం 540 నుండి 468 మధ్య అని ఈ పత్రాలు చెబుతున్నాయి.
ఈయన కూడా క్షత్రియ వంశమే. వైశాలి దగ్గర్లోని కుంద గ్రామంలో పుట్టారు. తండ్రి సిద్ధార్థుడు, తల్లి త్రిశల.
ఇక్కడొక ముఖ్యమైన తేడా ఉంది. పార్శ్వనాథుడులాగే ఈయన కూడా 30 ఏళ్లకే ఇల్లు వదిలారు. కాని ఈయన ఎంచుకున్న మార్గం చాలా చాలా కఠినమైనది.
అవును, ఇక్కడే నాకొక ముఖ్యమైన విషయం కనిపించింది. మహావీరుడు 12 సంవత్సరాల పాటు కఠోరమైన తపస్సు చేశారు.
12 సంవత్సరాలు.
అసలు అంత తీవ్రమైన తపస్సు ఎందుకు అవసరమైంది?
మంచి ప్రశ్న. మహావీరుడి దృష్టిలో జ్ఞానం పొందాలంటే కేవలం చెడును వదిలేయడం సరిపోదు. శరీరం, ఇంద్రియాల మీద పూర్తి కంట్రోల్, అంటే పూర్తి పట్టు సాధించాలి.
ఓకే.
ఆ 12 ఏళ్ల కఠోర సాధనంతా దానికోసమే. శరీరం మీద ఆధారపడటాన్ని తగ్గించుకోవటానికి. ఇంద్రియాలను జయించినప్పుడే అసలైన సత్యం తెలుస్తుందని ఆయన నమ్మారు.
అందుకే ఆ విజయం తర్వాత ఆయన మహావీరుడు అంటే గొప్ప వీరుడు, జినుడు అంటే జయించినాడు అని పిలవబడ్డారు.
కరెక్ట్.
ఆ 12 ఏళ్ల తపస్సు తర్వాత తన 42వ ఏట ఆయన కేవల జ్ఞానం పొందారని ఇక్కడ ఉంది. ఈ కేవల జ్ఞానమంటే ఏమిటి?
కేవల జ్ఞానమంటే సర్వోన్నత జ్ఞానం, సంపూర్ణ జ్ఞానం. అంటే విశ్వమెలా పనిచేస్తుంది, భూత భవిష్యత్ వర్తమానాలు, ప్రతి ఆత్మ ప్రయాణం, ఇవన్నీ ఒకేసారి అర్థం చేసుకోవడం.
వావ్!
ఆ జ్ఞానం వచ్చాక ఇక వారికి ఎలాంటి సందేహాలు, కోరికలు ఉండవు. అది అంతిమ స్వేచ్ఛ అన్నమాట.
ఆ జ్ఞానోదయం తర్వాత ఆయన పార్శ్వనాథుడు ఇచ్చిన ఆ 4 సూత్రాలకు ఒక ముఖ్యమైన మార్పు చేశారు. ఇది ఈ చర్చలోనే చాలా కీలకమైన విషయమనుకుంటా.
ఖచ్చితంగా.
మహావీరుడు ఆ 4 సూత్రాలకు, అహింస, సత్యం, అస్తేయ, అపరిగ్రహాలకు ఐదవ సూత్రాన్ని జోడించారు.
అదే బ్రహ్మచర్యం.
అవును, బ్రహ్మచర్యం అంటే సంపూర్ణ పవిత్రత. ఈ ఐదింటిని కలిపి పంచమహావ్రతాలు అన్నారు.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే మిగతా నాలుగు మన సామాజిక ప్రవర్తన గురించి చెప్తాయి. కానీ బ్రహ్మచర్యం అనేది చాలా వ్యక్తిగతమైనది, అంతర్గతమైనది.
సరిగ్గా పట్టుకున్నారు. ఇది జైన సన్యాసుల దృష్టిని బయటి ప్రపంచం నుండి పూర్తిగా లోపలికి, స్వీయ నియంత్రణ వైపు తిప్పింది. అందుకే పార్శ్వనాథుడి అనుచరులు వస్త్రాలు ధరించేవారు. కాని మహావీరుడి సన్యాసులు దిగంబరులుగా ఉండాలని చెప్పారు.
అంటే నియమాలు మరింత కఠినతరమయ్యాయన్నమాట.
అవును, మరింత స్పష్టంగా నిర్వచించబడ్డాయి. బహుశా ఆ 2 శతాబ్దాల కాలంలో సన్యాసంలో వచ్చిన మార్పుల వల్ల ఈ స్పష్టత అవసరమని మహావీరుడు భావించుండొచ్చు.
ఇక ఆయన బోధనల విషయానికొస్తే, రాజగృహ దగ్గర విపులాచల పర్వతం మీద తన మొదటి ఉపన్యాసం ఇచ్చారని ఈ పత్రాలలో ఉంది. అయితే ఇక్కడ నన్ను ఆశ్చర్యపరిచిన ఒక విషయముంది.
ఏమిటది?
ఆయన మొదటి శిష్యుడు, ఆయన సిద్ధాంతాన్ని నమ్మిన మొదటి వ్యక్తి, సొంత అల్లుడైన జామాలి.
నిజమే, ఇది చాలా అసాధారణం.
సాధారణంగా ప్రవక్తలు మొదట సొంతవాళ్ల నుంచే వ్యతిరేకత ఎదుర్కొంటారు గదా.
అవును, ఇది మహావీరుడి బోధనల శక్తిని, ఆయన వ్యక్తిత్వ ప్రభావాన్ని సూచిస్తుంది. తన సిద్ధాంతాన్ని ఆయన మొదట తన కుటుంబ సభ్యులకే నమ్మించగలిగారు.
సుమారు 30 ఏళ్లపాటు ధర్మాన్ని ప్రచారం చేసి 72 ఏళ్ల వయసులో పావపురిలో నిర్యాణం చెందారు. అయితే ఒక నాయకుడు వెళ్ళిపోయాక ఆ ఉద్యమం నీరుగారిపోతుంది. జైనమతం ఎలా నిలబడింది?
ఇక్కడే మహావీరుడి వ్యవస్థాపక నైపుణ్యం కనిపిస్తుంది. ఆయన కేవలం బోధనలు చేసి వదిలేలేదు. భిక్షువులు, భిక్షుణీలు, గృహస్థులతో ఒక పటిష్టమైన సంఘాన్ని ఏర్పాటు చేశారు.
ఒక ఆర్గనైజేషన్ లాగా.
అవును. ఆయన మరణానంతరం ఆయన శిష్యులైన గణధరులు ఆయన బోధనలను 14 పూర్వాలుగా సంకలనం చేశారు. అంటే గ్రంథస్థం చేశారు.
అంటే ఆయన మాటలు గాల్లో కలిసిపోకుండా జాగ్రత్త పడ్డారన్మాట.
కరెక్ట్. అంతేకాదు, ఆయన తరువాత సంఘాన్ని నడిపించడానికి ఒక వారసత్వ పరంపరను కూడా ఏర్పాటు చేశారు. సుధర్ముడు అనే గణధరుడు ఆయన తరువాత సంఘానికి అధ్యక్షుడయ్యారు.
అంటే ఇది కేవలం ఒక వ్యక్తి చుట్టూ తిరిగే ఉద్యమంగా మిగిలిపోలేదన్నమాట.
అస్సలు లేదు. అందుకే శతాబ్దాల పాటు ఒక వ్యవస్థీకృత మతంగా నిలబడగలిగింది.
మొత్తానికి ఈ పత్రాలను చూస్తుంటే జైనమతం యొక్క ప్రయాణం ఎంత స్పష్టంగా ఉందో కదా! పురాణాల్లోని అరిష్టనేమి నుండి చారిత్రక పురుషుడైన పార్శ్వనాథుడికి,
అక్కడ్నుంచి తన బోధనలను మరింత పరిపూర్ణం చేసిన మహావీరుడికి.
ఈ ప్రయాణం చాలా తార్కికంగా ఒకదానిపై ఒకటి నిర్మించుకుంటూ సాగినట్టు అనిపిస్తోంది.
ఖచ్చితంగా. ముఖ్యంగా తాత్విక పరిణామం గమనించాలి. పార్శ్వనాథుడు 4 సూత్రాలు సామాజిక నైతికతకు ప్రాధాన్యత ఇస్తే, మహావీరుడు జోడించిన 5వ సూత్రం వ్యక్తిగత శుద్ధికి, సంపూర్ణ త్యాగానికి పెద్దపీట వేసింది.
అది ఒక చిన్న మార్పు కాదు.
అస్సలు కాదు.
జైన సన్యాస మార్గం యొక్క ఆత్మను పునర్నిర్వచించిన ఒక పెద్ద అడుగది.
అవును, అది నిజంగా ఆలోచింపచేసే విషయం. మనం ఈ చర్చను ముగించే ముందు శ్రోతల కోసం ఒక ప్రశ్నను వదిలివెళ్దాం.
తప్పకుండా.
పార్శ్వనాథుడి కాలానికి మహావీరుడి కాలానికి మధ్య గడిచిన ఆ 2 శతాబ్దాలలో భారత సమాజంలో వచ్చిన ఏ మార్పులు ఈ ఐదవ సూత్రమైన బ్రహ్మచర్యంను తప్పనిసరి చేసి ఉండొచ్చు?
అదే అసలైన ప్రశ్న. అది కేవలం ఒక నియమాన్ని అదనంగా చేర్చడమా, లేక సమాజంలో పెరుగుతున్న భౌతిక వ్యామోహానికి ప్రతిస్పందనగా మహావీరుడు మరింత కఠినమైన మార్గాన్ని ప్రతిపాదించాల్సిన అవసరం ఏర్పడిందా?
కేవలం 4 సూత్రాలతో ఎందుకు సరిపోలేదు? ఈ ఐదవ సూత్రం యొక్క ఆవశ్యకత వెనుక ఉన్న సామాజిక, తాత్విక కారణాలు ఏమై ఉంటాయి?
ఈ ప్రశ్నతో శ్రోతలు ఈ అంశాన్ని మరింత లోతుగా అన్వేషించవచ్చని నేను భావిస్తున్నాను.